నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు ఏపీ సర్కారోళ్ళు ఏటీఎం కార్డుల సోంటి స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారట జనాలకు. కార్డుల లేని పేర్లు ఎక్కియాలన్నా పోయినోళ్ళ పేర్లు తీసేయాలన్నా అల్కగా వేయొచ్చునట. మరి అసోంటి రేషన్ కార్డులను తెలంగాణ సర్కారోళ్ళు కూడా పట్టుకొస్తారో చూడాలి. మరిగా చేతికున్న ఐదేళ్ళు ఒక్క తీర్లుండవు, అయినా ఐదేళ్లు కలిసి పిడికిలు బిగిచ్చి ఒక్క పంచి ఇచ్చినామంటే ఎంత పవర్ఫుల్ ఉంటుందో తెలుసు కదా. అగో కాంగ్రెస్ పార్టీల లీడర్ల ముచ్చట కూడా గట్టినే ఉన్నది వల్ల వాళ్ళ ఐకమత్యాన్ని చూసి జిట్టి తలిగేటట్టున్నదని అనుకుంటున్నారు వాళ్ళ దోస్తాన చూస్తున్నోళ్ళు.
సెమిస్టర్ సెలవులు అయిపోయినాక మళ్ళా కాలేజీలో కలిసిన దోస్తులు లెక్క ఎంత మంచిగా మాట్లాడుకుంటా నవ్వుకుంటున్నారు మంత్రి సార్లు, C M sir. C M Revanth sir ఏదో జోక్ చెప్తుంటే పక్క పొంటే ఉన్న మంత్రి Sridhar Babu sir, Uttam sir, Bhatti sir, Ponguleti sir, Jupally సార్లు అయితే పడిపడి నవ్వుతురు. మన సర్కారు చేస్తున్న ఊహాతీతమైన పనులతోటి ప్రతిపక్షం మొత్తం ఉక్కిరిబిక్కిరి అవుతున్నది కదా శ్రీధర్ అని సీఎం సార్ అన్నట్టున్నాడు. మనదేమున్నది, అంతా మన బట్టన్న చేతుల్నే ఉన్నది, అన్న పైసలు ఇస్తేనే కదా ఏదైనా అని శ్రీధర్ బాబు సార్ అన్నట్టున్నాడు. ఏమన్నా చెప్పినావా అని అందరు కిలకిలని అవినట్టున్నారు. మన ఎంకన్నెటువాయనే కనిపిస్తలేడని సీఎం సార్ అంటే సన్న బియ్యం పోసేందుకు హెలికాప్టర్ వేసుకొని ఊరికి పోయిండన్నా అని ఉత్తమ్ సార్ అన్నట్టున్నాడు. ఇంకా నీ నడవ హెలికాప్టర్ దిగకుండా ఎటు పోతలేడని అందరు జోకులు వేసుకున్నట్టున్నారు. ఎంకన్నుంటే ఇంకా మస్తు ఫన్ ఉండేదని ఇట్లా కాలేజీ పిల్లగాల లెక్కనే మాట్లాడుకొని మనసు నిండా నవ్వుకోబట్టిర్రు. అయితే కమాండ్ కంట్రోల్ సెంటర్ల కంచగచ్చిపోలి భూముల అమ్మకం మీద మాట్లాడటానికి అలా సీఎం సార్ తోటి మంత్రులతోటి మీటింగ్ పెట్టిండు. ఆ భూములు అమ్మద్దు, పచ్చటి వనాలను పాడు చేయొద్దని చెప్పి ప్రతిపక్షాలు, విద్యార్థి సంఘాలు బాగానే లొల్లి చేస్తున్నాయి కదా. ఇక ఆ మీటింగ్ అయిపోయినాక బయటకు వచ్చేటప్పుడు ఈ సీన్ అయింది. ఇక అట్లా సార్లు మాట్లాడుతుంటే సీతక్క అదంతా వీడియో తీసి అన్నలు ఇది చూసి రానే అని సార్లకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఇప్పుడు ఈ వీడియో ఇక సోషల్ మీడియాలో మస్తు గిరికీలు కొడుతున్నది.
ఆ ఫస్ట్ నాటి సంధి రేషన్ దుకాణాలలో సన్నబియ్యం ఇస్తామని చెప్పినట్టే పంపకం సురు చేసిర్రు వాళ్ళ సర్కారోళ్ళు. మంత్రులు ఎమ్మెల్యేలంతా ఎక్కడోళ్ళు అక్కడ తక్కెట్లు పట్టి బియ్యాలు జోకి సంచులు నింపిర్రు. ఇక ఇంతకు బియ్యం సన్నగానే ఉన్నాయా, అవి ఇవి కలిపి దోషేస్తున్నారా? అసలు జనాలు ఏమంటున్నారు అరుచుకొని వద్దాం పార్రి.
మొన్న ఉగాది పండుగ నాడు హుజూర్ నగర్లా సన్నబియ్యం పథకం షాల్ చేసి పది మందికి బియ్యం ఇస్తే నిన్న తెలంగాణ అంతటా రేషన్ దుకాణాలలో సన్నబియ్యం ఇచ్చుడు షురూ చేసిర్రు. ఇక చూడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలంతా రేషన్ షాపుల తోవబట్టి తక్కెట్ల సంచులు పెట్టి జోకిచ్చిర్రు. కరీంనగర్లో మంత్రి పొన్నం సారుండి రిబ్బన్ కత్తిరించి బియ్యం జోకిచ్చిండు. అటు నల్లగొండల సన్నబియ్యం ఇస్తేందుకు మంత్రి కోమటిరెడ్డి సార్ అయితే ఏకంగా హెలికాప్టర్ వేసుకొని పోయిండు.
పట్నం పటాన్చెరు నాయకోటి బస్తీలా అక్కడి ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డి సార్ కూడా సన్నబియ్యం జోకిచ్చి గిట్ల అనుకొచ్చిండు.
ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో పబ్లిక్ అందించడం జరుగుతూ ఉన్నది. పబ్లిక్ అందరికీ సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అగ్గో శానా మంచి పని చేస్తున్నారని మెచ్చుకుంటుండు లో సారు. ఇక అటు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మక్క కూడా సన్నబియ్యం పంపిణీ పథకంలో పాలు పంచుకొని గిట్ల ఇచ్చుడు మంచిగానే అనిపిస్తుంది, కానీ రీసైకిల్ చేసిన బియ్యం కాకుండా ఒరిజినల్ సన్నబియ్యమే ఇయ్యాలి, అది కూడా మూడొద్దుల మురిపం కాకుండా ఎప్పటికిట్లా నడిపియాలని మాట్లాడింది.
మంచి నిర్ణయమే. మధ్యలో కూడా ఏదన్నా అవకతవకలు కాకుండా మరి ఏవైతే సన్నం బియ్యం ఇస్తున్నామంటున్నారో సన్నం బియ్యమే ఇవ్వాలి, కానీ అవి రీసైకిల్ చేసేసి ఇవ్వద్దు బియ్యం.
రేషన్ షాపులలో సన్న బియ్యం ఇస్తున్నారట అంటే చాలా మందికి ఇచ్చేదాకా నమ్మకమే కలగలేనట్టుంది. డీలర్లు సంచికెళ్ళి బియ్యం తక్కెట్లా పోస్తుంటే సన్నగున్నాయా దొడ్డుగున్నాయా బీపీట్లా కల్చర్లా అని పట్టి పట్టి చూడబట్టిర్రులా పబ్లిక్ అయితే. సన్న బియ్యం ఇస్తున్నారు కదా అని కొందరు మెచ్చుకుంటే ఏహే కాదు కాదు దొడ్డు బియ్యాన్నే సన్నగా మార్చిస్తున్నారని ఇంకొందరు అనుమానపడుతున్నారు.
సన్న బియ్యం మంచిగా ఇస్తున్నారు రేవంత్ రెడ్డి సాబ్. ఈద్ ముబారక్, శుక్రియా ఆప్కా.
ఏ ప్రభుత్వం వచ్చినా సన్న బియ్యం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు సన్న బియ్యం ఇస్తుర్రు. వచ్చే నెల నాలుగు వేలు పింఛన్ ఇస్తారట. ధన్యవాదాలు.
సన్న బియ్యము అని ఒక దొడ్డు బియ్యము చేసి అమ్ముతుండ్రు ఇలా ఇప్పుడు.
సన్నయ్య దొడ్డి అమ్మవి.
అన్నట్టు ఈ సన్న బియ్యంలా ఫోర్టిఫైడ్ రైస్ అనే రకం బియ్యం కూడా కలుస్తాయట. ఓ కిలో అర్ధ కిలో అన్ని అవి ప్లాస్టిక్ బియ్యం అనుకొని తెలియక పారేస్తారు కొంతమంది. అట వారేయొద్దంటుండు గీ రేషన్ డీలర్.
ఈ సన్న బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ అని చెప్పి ప్రోటీన్స్, విటమిన్స్ కలిగిన బియ్యం కూడా ఉంటాయి. ఇవి ఖచ్చితంగా తినండి, మీ ఆరోగ్యానికి చాలా మంచి బియ్యము.
అయితే సన్నయ్య దొడ్డుయా అనే పంచాయతీ పక్క పెడితే సొమ్మొకలది సోకింకోలదా? కేంద్ర సర్కారోళ్ళు ఇచ్చే బియ్యం మీద ప్రధానమంత్రి ఫోటో పెట్టరా? కిలోకు ముప్పై తొమ్మిది రూపాయలు కట్టిస్తున్నది కేంద్ర సర్కార్ అయితే ఫ్లెక్సీల మీద బియ్యం సంచుల మీద వాళ్ళ ఫోటోలు పెట్టకుండా మీ ఫోటోలు ఎట్లా పెట్టుకుంటారు అని ఆడాడ కమలం పార్టీ వాళ్ళు కయ్యానికి దిగి అడ్డం పట్టరు జరసేపు. మొత్తానికి మూడు కయ్యాలు ఆరు అనుమానాల నడుమ తెలంగాణ సర్కారోళ్ళ సన్నబియ్యం పథకం షాలైంది అట్లా. ఇక మరి కొంటపోయి వండినాక అన్నం ఎట్లయితుందన్న సంగతి ఇవ్వాలని చెప్తే మళ్ళా రేపటెల్లుండి చెప్పుకుందాం.
మూడొద్దుల జ్వరం అస్సలే తగ్గుతలేదు. డాక్టర్ తానికి పోతే రెండు తీర్ల గోళీలే రాసిచ్చిండు గంతే. అదే గా మొన్న జయక్కోలు పోయొచ్చిన దావఖాన డాక్టర్ అయితే మంచిగా పది గల టెస్టులు రాసిండట, ఐదు వేల మందులు కూడా ఇచ్చిండట. ఇవాళ తగ్గకుంటే రేపు గటన పోయేస్తా డాక్టర్ తానికి అని చూస్తున్న వల్ల అని ఎవ్వరు ఎక్కువ మందులు రాస్తే టెస్టులు చేస్తే వాళ్ళే మంచి డాక్టర్ అనుకునేటోళ్ళు మస్తు మంది ఉన్నారు లోకం మీద. గట్ల చేస్తేనే పేషెంట్లు తుర్తు అవుతారని తుమ్ములు వస్తున్నాయి అని పోయినా తోక తొంభై టెస్టులు రాసి మందులు ఇచ్చే డాక్టర్లు కూడా మస్తు మంది ఉన్నారు. ఇక పబ్లిక్ తెలవక గట్ల అనుకుంటారు. అన్ని తెలిసిన డాక్టర్లు మాత్రం పైసల కోసం పబ్లిక్ జోబులకు షిల్లులు పెట్టద్దంటున్నాడు ఆంధ్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ సారు. ఆంధ్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సారు కొందరు డాక్టర్లకు మంచిగానే సురుకులంటిచ్చిండు.
అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, అవసరం లేకపోయినా ఎక్స్రేలో, సిటీలో, చివరికి ఎంఆర్ఐలు చేయాల్సిన పరిస్థితి తీసుకురావడం, కాస్త అవగాహన కల్పించి నార్మల్ డెలివరీ చేయాల్సిన పరిస్థితుల్లో సిజేరియన్ చేయాల్సి రావడం,
అగోనట ఇన్నారోల్లా డాక్టర్లు అవసరమున్నా లేకున్నా పైసలు పట్టించేటందుకు మస్తుగల టెస్టులు రాసి మందులు రాసి జనాలను భయపెట్టిస్తుర్రు. అట్లా ఏసుడు పద్ధతి కాదు అని చెప్పుకొచ్చిండు. ఇక అట్నే
నాలుగు రకాల టెస్టులు చేయించాలా, ఐదు సార్లు ఆసుపత్రికి తిప్పాలి, తిప్పితే అప్పుడు డాక్టర్ చాలా బాగా చూశాడు మమ్మల్ని అని పేషెంట్లు అనుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళ దీన్ని వాళ్ళ అవగాహన రాహిత్యాన్ని ఎక్స్ప్లాంటేషన్లు డాక్టర్లు చెయ్యకూడదు అనేది నా భావన, ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ.
డాక్టర్లే కాదు పబ్లిక్ కూడా సొట్లంటిచ్చిండు. కొందరు డాక్టర్లు ఎన్ని టెస్టులు ఎక్కువ రాస్తే అంత మంచి డాక్టరు, ఎంత ఎక్కువ మందులు రాస్తే అంత మంచిగా చేయి తిరిగిన డాక్టరు అని ఫిక్స్ అయినరు. వాళ్ళకు తెలియక అట్లా అనుకుంటున్నారు. అన్నీ తెలిసిన మీ డాక్టర్లే వాళ్ళకు తెలిసేటట్టు ఓపికగా చెప్పాలి, పేషెంట్లను చూసి చీదర కావద్దు అని చెప్పుకొచ్చిండు. ఇక అట్నే కాన్పుల కోసం వస్తే పైసల కోసం పెద్ద ఆపరేషన్లు చేస్తుర్రు, అది కూడా పద్ధతి కాదు అని అనుకుంటా డాక్టర్ల మీటింగ్కి పోయి డాక్టర్లకు హితబోధ చేసిండు సారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో మెడికల్ కౌన్సిల్ కొత్త సభ్యుల ప్రమాణం తినే కార్యానికి పోయి ఈ మాటలు అనకొచ్చిండు సారు. అన్నట్టు డాక్టర్లే కాదు ఆరోగ్య శాఖోళ్ళు కూడా సర్కారు దవాఖాన్ల ఆలతు మార్చేదందుకు అప్పుడప్పుడన్నా దవాఖాన్ల చెకింగ్లకు పోవాలి. అట్నే అడ్డగోలుగా వసూలు చేస్తున్న కొన్ని ప్రైవేట్ దవాఖాన్ల దోపిడీకి అడ్డు కట్టేయాలి, దవాఖాన్లల్లా సౌలతులు పెంచాలి. లేకుంటే గిసోంటి మాటలన్నీ ఉపన్యాసాలల్లా ఉపమానాలకే పరిమితమైపోతాయి సారు అని అనుకుంటుర్రట సత్యకుమార్ సార్ స్పీచ్ ఇన్న కొంతమంది. లీడర్ల అభిమానులు ఫ్లెక్సీలేస్తాన్ల ఫోటో జర్రంత చిన్నగుంటేనే సైసరు. ఏమ్రో పలానోని ఫోటో పెద్దగేసి నాది ముత్తమంత మూలకేస్తావా, చూస్తారా నీ సంగతి అని బెదిరిస్తారు. ఇక ఆ ఫ్లెక్సీలల్లా ఫోటోలల్లనే వాళ్ళ పతారాను ఎంకులాడుకుంటారు లీడర్లు. గసోంటిది సర్కారు మారి కొత్త సర్కారు వచ్చినా ఇంకా పాత సీఎం ఫోటోనే ఉంటే అధికార పార్టీలకు ఇంకెట్లా బీపీలేస్తా చెప్పు రోల్లా. పంద్రాగస్టు నాడు పాకిస్తాన్ జెండా ఎగరేసినంత కోపం వస్తుంది గిట్లా.
అమ్మో, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజన్నకు మామూలు కోపం రాలేదు కదా మాజీ సీఎం జగనన్న ఫోటో చూడంగానే. ద్వారకా తిరుమలలో ఉన్న సర్కారు దవాఖానకు ఎయిర్ కూలర్ను ఇనామిచ్చేతందుకు పోయిండన్న. ఇక దవాఖానలకు పోగానే ఎదురుగా జగనన్న సీఎంకు ఉన్నప్పటి ఫ్లెక్సీ కనబడ్డది. ఇక చూడురి సిబ్బందోళ్ళ నిలబెట్టి ఎట్లా షడామడా అరుచుకున్నాడో.
ప్రజలు చేదరించి కొట్టారు కదా, కొట్టినప్పుడు దాని అనుగుణంగా మనం ఎలా, ప్రభుత్వం మారింది కదా, ముఖ్యమంత్రి గారు మారారు కదా, మనకి ఇంకా ఆ ప్రేమ ఏంటి నాకు అర్థం కాదు.
అయ్యా ఊకోరాదన్న ఇడిసే రాదు, రోజు పేషెంట్లకు సేవ చేసే పనిలో పడి ఫ్లెక్సీ తీయాలన్నది మరిచినట్టున్నారు. దవాఖానకు వచ్చిన పేషెంట్లు ఈడ జగనన్న ఫోటో చూసి పోలింగ్ బూత్ పోయి ఇప్పుడు ఓట్లు గుద్దుతారా ఎట్లా? గుస్సగాక ఆగరాదు, కూలర్ ఇచ్చినావు కదా మంచిగా చల్లగాలికి కూలు కూలు కావాలి కానీ ఇట్లా గరం అయితే ఎట్లనే అన్న. మాజీ సీఎం ఫ్లెక్సీ అట్లా దవాఖానలో ఉండగానే మీరంతా గెలిచి మీ సర్కారు వచ్చే, అయినా ఇంకా ఫికర్ ఎందుకే అన్న, పాలిటిక్స్ అంతా ఫోటోల చుట్టే నడవబట్టే. దవాఖాన సిబ్బందోళ్ళు మీరైనా చూసుకోవాలి కదా, సర్కార్ మారి గిన్నొద్దులే, మరి ఫ్లెక్సీ బ్యానర్లు మారవకపోతే ఎట్లా? మీరు ఇట్లా ఫ్లెక్సీ బ్యానర్లు మారవకపోతే మీరు పనిచేసే జాగాలు మారిపోతాయి, జాగ్రత్త చూసుకోరి. మళ్ళా ఇది చూసైనా కడమ జాగాలో చదువుకుంటే మీరు కూడా గిట్లా లీడర్లతోటి క్లాసులు వినే భాగ్యానికి నోసుకోకుండా ఉండొచ్చు.
ఆంధ్రాల ముచ్చట ఇట్లున్నదా, తెలంగాణలోనేమో మా లీడర్ మీద పాయిరంతోటి కట్టుకున్న ఫ్లెక్సీని మున్సిపాలిటీ వాళ్ళు ఎట్లా తీస్తారని లొల్లికి దిగిర్రు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ లీడర్లు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాడ మైనార్టీ లీడర్లు రంజాన్ పండుగ శుభాకాంక్షలు చెప్పుకుంటా ప్రేమ్ సాగర్ రావు సార్ ఫోటోతోటి ఫ్లెక్సీ చేసిర్రు. అయితే మున్సిపాలిటీ వాళ్ళు పోయి ఫ్లెక్సీలు తీసిరట. మైనార్టీ లీడర్లు అడ్డం తిరిగి అట్టెట్లా తీస్తారని లొల్లి పెట్టుకున్నారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మేడికొండూరు పోలీసోళ్లకు రన్నింగ్ టెస్ట్ పెట్టిండు ఒక దొంగోడు. పోలీసోళ్ళు ట్రైనింగ్లో నేర్చుకున్నది మర్చిపోయినరా లేదా, ఫిట్నెస్ చక్కగానే ఉందా, అట్నే మెయింటైన్ చేస్తుర్రా లేదా అని కాకీల సామర్థ్యానికే పరిచయం చేసిండు. మరి అదేందో అరుచుకొని రాపోర్రి.
ఎవడైనా బస్ ఎక్కి పోవాలనుకుంటాడు కానీ ఈ దొంగోడేమో బస్సును కొట్టేసుకొని పోవాలనుకున్నాడు. కాలేజీ బస్సు మంచిగా పసుపు రంగులో కనిపించే వరకు మిట్టమిట్ట చూసి ఎట్లయినా కొట్టేయాలన్న బుద్ధి పుట్టిందట. బస్సు డ్రైవర్ టిఫిన్ చేస్తందుకని రోడ్డు పక్క కాపి దిగింది చూసిండు, ఎంబడే వీడెక్కిండు. బ్యాక్గ్రౌండ్లో ఒక్కడి సినిమాలో మహేష్ అన్న పాట వేసుకొని బస్సును రయ్య రయ్య నడుపుకుంటూ పోతూనే ఉన్నాడిగా. డ్రైవర్ అన్న నా బస్సును ఎవడో ఎత్తుకొని పోతుండ్రో అని గావరైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు ఇచ్చిండు. అటు సత్తెనపల్లి పోలీసు వాళ్ళు, ఇటు మేడికొండూరు పోలీసు వాళ్ళు వాళ్ళ బండ్లు తీసుకొని బద్మాషోడు ఏ రూట్లో పోతున్నాడో ఎరకబట్టి ఆ రూట్లో బస్సును చేజింగ్ చేసుకుంటూ పోయిర్రట. ఇక బస్సు దొంగ ముందు, పోలీసు వాళ్ళు వెనక. వాడు పోలీసు వాళ్ళు ఎంట పడుతున్న చూసి బస్సును ఇంకింత స్పీడ్లో పోనిచ్చిండు. తొవ్వెంటి పోతున్న ఆటోను పోయి గుద్దిండు. పాపం ఆటోలో ఉన్నోళ్ళకు బాగానే దెబ్బలు తాకినాయి. ఇక వాళ్ళని దవాఖానకి వేసుకొని పోయిరట. ఆటోను గుద్దినాక ఒక గప్పుడు బస్సు అయిపోయిండు. పోలీసు వాళ్ళు లట్కన ఉరికిపోయి దొంగని బొండికాయ పట్టిరుగా స్టేషన్కి వేసుకపోయారు. సంక్రాంతి సీజన్లో బస్సు టికెట్లు దొరుకుతలేవని బస్సు కొట్టేసిండంటే ఓ అర్థం ఉన్నది. ఈ అన్ సీజన్లో బస్సు కొట్టేసి ఏం చేద్దాం అనుకున్నాడు వీడు, అది కూడా కాలేజీ బస్సు మళ్ళా. అయితే వీడు ఇది ఒకటే కొట్టేసిండా ఇంకేమన్నా ఇట్లనే గాయాబ్ చేసిండా అన్నదిగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారట. డ్రైవర్ అన్నలు చూస్తున్నారు కదా పైలమిగా.
ఇంటర్నేషనల్ లెవెల్లో కరాటే పోటీలు పెడితే మాత్రం మన తెలంగాణ కప్పు కొట్టుడు పక్కా. లేదు అది కొద్దిగా రిస్క్ అనుకుంటే అసెంబ్లీలో కరాటే పోటీలు పెడితే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు గెలుచుడు ఖాయం. ఒక్కొక్క ఛాంపియన్ కాదు, ఐదుగురు ఛాంపియన్లను ఒకటేసారి రమ్మన్నా వస్తారు. గట్లున్నారు కాంగ్రెస్లో కరాటే ఛాంపియన్లు. కావాలంటే చూసిరా పోర్రి.
కాంగ్రెస్ అంటే పార్టీ కాదు, కరాటే ఛాంపియన్లను తయారు చేసే ఫ్యాక్టరీ ఉన్నట్టున్నది కదా. మొన్ననే కదా స్పీకర్ గడ్డం ప్రసాద్ సారు, పొన్నం ప్రభాకర్ సార్లు జస్ట్ కరాటే పోటీలు చాలు చేసినందుకు పోయే బ్లాక్ బెల్ట్ కొట్టొచ్చారు. ఇక ఇప్పుడు మూడు గంటలు ఏ హు హ హు హ ఏ బిషో ఏ జిషో అని కఠోర కసరత్తులు చేసి పీసీసీ పెబ్బ మహేష్ గౌడ్ అన్న కరాటేలా బ్లాక్ బెల్ట్ కొట్టిండు. హైదరాబాద్లో ఉన్న వైఎంసీఏ గ్రౌండ్లో కరాటే డ్రెస్ వేసుకొని కర్ర అందుకొని సాము చేస్తే నా సామి రంగా భూమే దద్దరిల్లిపోయింది. ఇట్లా మూడు గంటల పాటు ముమ్మరంగా జరిగిన ప్రతిభా పరీక్షల సారు డిస్టింక్షన్లా పాస్ అయిపోయిండు. మహేష్ సార్ పంచుల పవర్ చూసి, కాళ్ళు లేపిన తీరు చూసి కంగుతిన్న కరాటే అకాడమీలు క్యా కమాల్ కియా సాబ్ అని మంత్ర ముగ్ధులైపోయారు. అందుకోరి karate black belt dan certificate అని ఇట్లా చేతిలో పెట్టిర్రు. ఇక మరి మహేష్ సార్ నడుముకు బ్లాక్ బెల్ట్ జారిపోకుండా గట్టిగున్నది కాబట్టి పైలములు ఏదైనా నేను బరిలోకి దిగనంత వరకే, once I step in history repeat అని బాలయ్య లెక్క తొడలుగొట్టి ప్రతిపక్షాలనైతే బెగడు ఉట్టియకూరి సారు. రేపటి రోజుల కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా గాంధీ భవన్ దిక్కుపోయి టికెట్ రాలేదని లొల్లి చేసేటప్పుడు ఇంట్లో చెప్పి రావాలి, లేదంటే వాళ్ళకు దవాఖాన్ల బెడ్ రిజర్వ్ చేసినట్టే మరి. కానీ చూడురి, ఒకరిని చూసి ఒకరు కాంగ్రెస్ పార్టీల లీడర్లు కాదు, అందరూ ఛాంపియన్లే తయారవుతున్నట్టున్నారు. ఇక హైదరాబాద్లో జరిగే ఏషియన్ గేమ్స్లా, అటెంక జరిగే ఒలింపిక్స్లా అన్నిటికీగా మన పొన్నమన్నను మహేష్ సార్ అసొంటి ఛాంపియన్లను పంపితే ఇండియాకు గోల్డ్ మెడల్ పక్కా. కాకుంటే ఏసు బార్ అయిందని ఎంట్రీ లేదంటారేమో అని డౌట్ అనుమానాలు పెట్టుకున్నారట కాంగ్రెస్ అభిమానులు.
గొలుసు దొంగతనాలంటే బండ్ల మీద తిరిగే దొంగ బద్మాషోళ్ళు, నడుచుకుంటూ పోయే ఆడోళ్ళు, ఇండ్ల ముంగట్నో ఇంటి లోపట్నో ఉన్న ఆడోళ్ళను టార్గెట్ చేస్తారు. బంగారం షాపులలో దొంగతనాలంటే గిట్నే జరుగుతాయి అని అంచనా కట్టేటందుకు రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్, కట్టుబాట్లు ఏం పాటిస్తలేరు వల్ల నిన్ని ఆల్టి దొంగలు. ఎందుకు ఇట్లా అంటున్నా అంటే ఈ వార్త చూస్తే పురాగా సమజవుతుంది.
చైన్ స్నాచర్లు అంటే రయ్యన బండి మీద వచ్చి ఆకిళ్ళు ఊడ్చే ఆడోళ్ళు, వాకింగ్లు చేసే ఆడోళ్ళు, అరుగుల మీద కూర్చున్న ఆడోళ్ళనే టార్గెట్ చేస్తారు అనుకుంటున్నాం. కానీ బండ్లు నడుపుకుంటూ పోయే ఆడోళ్ళను కూడా ఇడిచిపెడతలేరు. ఇగో స్కూటీ నడుపుకుంటా పోతున్న గీ మేడం మెడలకెళ్ళి పుట్టుక్కున గొలుసు గుంజబోయిండట ఓ దొంగోడు. గుంజబోయిండని ఎందుకంటున్నామంటే ఆ దొంగోడు అటు కాకుండా ఇటు కాకుండా సగం పామును చంపినట్టు సగం దొంగతనమే చేసిండట. మరి ఏది చూపెట్టక్క ఎంత గొలుసు ఎత్తుకపోయిండో. అనంతపురం సిటీ శ్రీశ్రీ కాలనీల హెల్త్ సెక్రటరీ కొలువు ఎత్తుదట ఈ శకుంతలక్క. ఇక నిన్న ఫస్ట్ తారీఖు కదా పింఛన్లు వంచే డ్యూటీ పడితే పొద్దుగాలనే ఏడు గొట్టంగా ఫైళ్లు పట్టుకొని స్కూటీ మీద పోతుంటే వెనకకెళ్ళి బండి మీద రయ్యనొచ్చి మెడలకెళ్ళి గొలుసు గుంజబోతే గొలుసును గట్టిగా పట్టుకుపోయి కింద పడ్డదట పాపం.
సార్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి పెన్షన్ ఇవ్వడానికి వచ్చినాను సార్. సార్ ఏడు పదహైదు ఏడు ఇరవై మధ్యలో జరిగింది. కొంచెం తీసుకెళ్ళాడు సార్. దీంట్లో ఇది మూడున్నర తులం ఉంది మామూలుగా అయితేను, ఇది ఇప్పుడు రెండు తులాలు ఉంటుంది సార్ అంతేనే.
మూడున్నర తులాల గొలుసు అయితే రెండు తులాలు ఇటు తులంన్నర అటు పోయిందట. తులంన్నర అంటే ఎంత లేదన్నా లక్ష నలభై వేల ఇలువ ఊకుంటారా. ఇక త్రీ టౌన్ పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాల దొంగోడేమన్నా జిక్కిండా అని చూస్తున్నారు పోలీసు వాళ్ళు. గొలుసు దొంగను ముచ్చట అట్ట పెడితే ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో బస్టాండ్ దగ్గర బంగారం దుకాణం నడిపిస్తున్న గీ రమణమూర్తి అనేటాయన రాత్రి తొమ్మిది గొట్టంగా దుకాణం బంద్ చేద్దామని బ్యాగుల బంగారం ఎండి పైసలన్నీ చదిరి బయటికి వచ్చి షట్టర్ గుంజుదామని అట్లా బ్యాగ్ పక్కకు పెట్టి వంగిండట. గంతే. అంతేనా ఏ పెద్ద మనిషి?
షాపు మామూలుగా మూసేటప్పుడు ఆ బ్యాగ్ తీసుకొని పక్కన పెట్టుకుంటాను నేను. పక్కన పెట్టుకొని అంతా లాక్ వేసేసేసేసి మనిషి వేరే సర్రంతా వచ్చేసేసి ఆ బ్యాగ్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ పరిగెత్తుకుంటూ పోయి వేరే బండిలో ఎక్కి వెళ్ళిపోయాడు.
అయిపోయి బ్యాగు పక్కకు పెట్టంగానే వెనకకెళ్ళి రప్పున ఉరికొచ్చి బ్యాగ్ అందుకొని లగాయించి ఉరికి అంత దూరంలో ఆపిన సోపతి గాని బండెక్కి పోతూనే ఉండట. అసలు ఏం జరిగిందో అర్థం కాక అట్లనే బీరిపోయి చూసి ఇక జరసేపు అయినాక తేరుకొని కీకలు పెడితే పబ్లిక్ అంతా పోగేరు. అప్పటికే దొంగలిద్దరు అవతల పడ్డరు. పాపం ఐదు తులాల బంగారం, నాలుగు కిలోల ఎండి, పదిహేను వేల నగదు పైకమట. ఇంత లేదన్నా తొమ్మిది పది లక్షల సొమ్ము వాళ్ళ మీద మన్నువాడ ఎత్తుకపోయిన వాళ్ళు ఎవరో గాని చాలా వద్దుల సంధి కనిపెట్టిన వాళ్ళు అయి ఉండాలి. ఇక చూడాలి ఆత్మకూరు పోలీసు వాళ్ళు ఎట దొరకబడతారో గాని చూసిరు కదా, బంగారం రేట్లు పెరుగుతున్నా కొద్దీ దొంగలు రోజు ఇంత రెచ్చిపోతున్నారు పైలం జర.
ఇవి అంటే స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.